హాయ్ అండి, ఈరోజు వెజ్ బిర్యానీ చేశాను. జూంబా క్లాస్లో మా మేడం ఇన్వైట్ చేశారు మాకు. అందులో ఉన్న బెస్టీస్ కూడా ఉన్నారు, హరిత, పద్మ అండ్ మా కజిన్ కూడా ఉంది. వాళ్ళు కూడా పిలిచారన్నమాట. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ తీసుకొస్తున్నారు ఫుడ్. నన్ను నార్మల్గా వచ్చేయమన్నారు, కానీ నేనే ఆనియన్ లేకుండా గార్లిక్ లేకుండా బిర్యానీ చేశాను. అది ఇందులోకి సర్వ్ చేసుకుందాం. వెయిట్ లాస్ జర్నీ అంటున్నారు, బిర్యానీ ఏంటని అనుకోకండి, ఇందులో అన్ని వెజ్జెసే ఉన్నాయి. కొంచెం కొంచెం తింటాం. నేను చేసిన వెజ్ దమ్ బిర్యానీ అందరూ తీసుకొని వస్తారు ఒక్కొక్క వెరైటీస్. అప్పుడు నేను అన్ని వీడియోస్ చేసి పెడతాను. పాట్లాక్ చేసుకుంటున్నాం ఈరోజు.
చూడండి, ఏం తీసుకొచ్చారు?
పులిహోర.
ఏం తీసుకొచ్చారు?
మిరపకాయ పొట్టు, ఉల్లిగారెలు నేను చేశాను. Curd, wait wait,
onions,
salt,
paneer,
capsicum,
గుత్తి వంకాయ.
చెప్పండి, ఏంటది? ఖీర్. ఖీరా? ఓకే.
ఆనపకాయ రోటి పచ్చడి, పొటాటో ఫ్రై,
శనగపప్పు బూరెలు,
rasgulla,
Veg biryani, potato fry, ఇంకా పాయసం, గుత్తి వంకాయ కూర, ఆనపకాయ రోటి పచ్చడి, బూరె, sweet, sambar, paneer capsicum curry, పులిహోర, పెరుగువడ.
లేదు, మా ఫ్రెండ్ రజనీ గారు.
మేడం ఏం తీసుకొచ్చారు?
నేనైతే
అందరూ అరిటాకుల్లో వడ్డిస్తున్నారండి ఒక్కొక్క ఐటమ్. అక్కడ ఏం డిస్కషన్ అవుతుందంటే, నేను ఆనియన్ అండ్ గార్లిక్ తిననమాట. కొన్ని కొన్ని వంటలు చేశారు. పులిహోర, పెరుగువడ, పొటాటో ఫ్రై, నేను తీసుకొచ్చిన బిర్యానీ తింటాను అన్నాను.
బాగున్నాయా ఫుడ్? బాగుందా? నచ్చిందా? దివ్య.
అందరూ వడ్డించి నేను అసలు ఏమీ పని చేయట్లేదని చెప్పి నేను ప్లేట్స్ వరకు వడ్డించానండి. ఇంకా వడ్డించి నేను వీడియోస్ తీసుకోవడానికి ఇంకా వెళ్ళిపోయాను అక్కడి నుంచి. అన్ని కర్రీస్ వంటలన్నీ చాలా బాగా వచ్చాయండి. ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ వీడియోస్ అలా తీసుకున్నాను, కొన్ని ఫొటోస్ అని. నా ప్లేట్ అయితే నాది ఇది, మిగతా వాళ్ళందరిది అన్ని కర్రీస్ అన్నీ ఉన్నాయి. నాకైతే ప్లేట్లో మరి ఆనియన్ లేకుండా గార్లిక్ లేకుండా కొన్ని కర్రీస్ అలా పులిహోర రైస్ కర్డ్ రైస్ అని చెప్పేసి తినేసాను.
అర్జ గారు చెప్పండి.
తినడానికి వడ తెచ్చాను, పెరుగు వడ తెచ్చాను, మిరపకాయ పొట్లం తెచ్చాను.
నేను బిర్యానీలో నంచుకోవడానికి పన్నీర్ కర్రీ తెచ్చాను.
సలాడ్ తెచ్చాను.
గెస్ట్లు మీరు. వదినా మీరు?
నేను పొటాటో ఫ్రై తెచ్చాను.
రైస్.
వైట్ రైస్ కూడా.
మీరు
పులిహోర తెచ్చాను. నేను వంకాయ తెచ్చాను.
నేను కీర్.
నేను ఈ వెయిట్ లాస్ జర్నీలో మార్నింగ్ అసలు ఏమి తినకుండా వెళ్ళాను. నాకు ఆకలేసి ఫస్ట్ పులిహోర తినేసాను, తర్వాత బిర్యానీ తిన్నా. లాస్ట్లో కొంచెం పెరుగన్నంతో గులాబ్ జామ్ నంచుకొని తిన్నాను, టేస్ట్ బాగుంది. ఇంకా లాస్ట్లో క్యారెట్ తిన్నా.
3939.
ఇంకా అలా హౌజీ ఆడుకున్నాం ఒక ఆట. నాకైతే హౌజీ పలికింది. లాస్ట్లో డ్యాన్స్ వేసుకొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అండి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఓకే బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.